మిత్రులారా నమస్తే. సాహితీ సంపెంగలకు స్వాగతం. ఇందులో భాగంగా నేటి కథా సంపంగి జీవన సంధ్య, రచయిత్రి శ్రీమతి తాతా కామేశ్వరి గారు. విలక్షణ కథా రచయిత్రిగా పేర్గాంచినటువంటి ప్రముఖుల్లో వీరు కూడా ఒకరు. చదువుతున్నది శ్రీమతి సోంపాక సీత. రామారావు గారు 39 ఏళ్లుగా ఒక ప్రముఖ ప్రభుత్వ రంగ సంస్థలో ఉన్నత పదవిలో ఉద్యోగం చేస్తున్నారు. పదవీ కాలంలో ఉద్యోగరీత్యా అనేక ప్రదేశాలలో పనిచేస్తూ రిటైర్మెంట్కి 6 నెలలు ఉందనగా ఆయన పుట్టి పెరిగిన ఊరు విశాఖపట్నానికి బదిలీ మీద వచ్చారు. ఆయన ఇద్దరు పిల్లలకి పెళ్ళిళ్ళయి విదేశాల్లో స్థిరపడటంతో బాధ్యతలు తీరాయి. రిటైర్ అయ్యాక తమ దగ్గర చేరమని చాలా పెద్ద సంస్థల నుండి ఉద్యోగ ప్రస్తావనలు వస్తున్నాయి. రామారావు గారికి మాత్రం విశాఖపట్నంలోనే ఇల్లు కట్టుకుని హాయిగా ఏ పని ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా పుస్తకాలు చదువుకుంటూ, పాటలు వింటూ చిన్ననాటి స్నేహితులతో సరదాగా గడపాలని ఉన్నది. ఆయనకి పాత పాటలు వినటం అంటే చాలా ఇష్టం. అయితే ఆయన భార్య వైదేహి ఈ ప్రస్తావన ఒప్పుకోదన్న సందేహం ఉన్నది. దానికి కారణం కూడా ఆయనే. వైదేహి రామారావు గారితో పెళ్ళైనప్పటి నుండి ఆయన వెంట దేశంలో ఎన్నో ప్రదేశాలు సంచరించి పెద్ద పెద్ద పట్టణాలలో నివసించి విసిగిపోయింది. అందుకనే ఎలాంటి కాలుష్యం లేని ఓ చిన్న పల్లెలో ఉండాలని ఆమె కోరిక. దానికి తోడు ఆమెకు వారసత్వంగా విశాఖకి సమీపంలో ఓ చిన్న పల్లెటూరులో తాత అమ్మమ్మల ఆస్తి, ఓ ఇల్లు, మామిడి తోట లభించడంతో ఆమె కోరిక ఇంకా బలపడింది. రామారావు గారు మాత్రం అన్నీ తెలిసినా ఏమీ ఎరుగనట్టు ఎలాగైనా ఆయన అనుకున్నదే జరగాలన్న పట్టుదలతో ఒక ఆదివారం నాడు భార్య చేసిన పప్పుచారుతో పాటు పేలవడియాలు కమ్మగా తింటూ, ఏమోయ్ ఇవాళ హరి కాల్ చేశాడు. అదేనోయ్ నా చిన్ననాటి స్నేహితుడు, గాజువాకలో ఓ మంచి ప్లాట్ అమ్మకానికి వచ్చింది అని చెప్పాడు. తెలుసుగా నా రిటైర్మెంట్కి ఇంకా 6 నెలలే ఉంది. ప్లాట్ కొనుక్కుంటే మెల్లగా ఇల్లు కట్టించుకోవచ్చు. ఇక్కడ ఉంటే అన్నిటికీ సదుపాయంగా ఉంటుంది. ఎయిర్పోర్ట్ పక్కనే ఉండటంతో పిల్లలకు కూడా అమెరికా నుండి రావటం సదుపాయంగా ఉంటుంది అన్నారు.
ఈ మాట విని వైదేహి కోపంతో బుసగొడుతూ, చాలండి సంబడం, మీ వెంట తిరగని ఊరు లేదు. నేను పల్లెలో తాతగారిచ్చిన ఇల్లు బాగు చేసుకుని పోతాను. మీరు చక్కగా మీకు నచ్చిన జాగాలో ఇల్లు కట్టుకుని ఉండండి. నన్ను మాత్రం రమ్మనకండి. పెళ్ళైన మొదలు నన్ను ఓ పిల్లి పిల్లలా వెంట తిప్పారు. ఇక నా వల్ల కాదు బాబు. జీవితమంతా పెద్ద పెద్ద పట్టణాలలో ఉండి వాతావరణ కాలుష్యంతో నా ఆరోగ్యం కూడా బాగుండటం లేదు. మన జీవిత చివరి మజిలీ ఆ చిన్న పల్లెలో స్వచ్ఛమైన నీరు, గాలి, పచ్చదనం నడుమ హాయిగా గడపాలని ఉంది. అదీగాక విశాఖపట్నంకి ఓ గంట దూరమే కాబట్టి మనకు ఏ విధమైన కష్టమూ ఉండదు. పిల్లలు కూడా ఎయిర్పోర్ట్ నుండి నేరుగా క్యాబ్ తీసుకుని గంటలో పల్లె చేరుకోవచ్చు అంది కోపం తగ్గించుకునే ప్రయత్నం చేస్తూ. మౌనంగా అన్నీ వింటున్న రామారావు గారిని చూసి వైదేహి మరలా అందుకుని, మీకెందుకు అంత బెంగ? మన రమేష్ ఉన్నాడు కదా, మీరు ఎప్పుడు వైజాగ్ రావాలంటే అప్పుడు తీసుకొస్తాడు. వాడు చేయలేని పనంటూ లేదు. కారు నడపటం నుండి ఇంటిలో ఏ చిన్న పనైనా శ్రద్ధగా చేస్తాడు. వాడు నా కడుపున పుట్టలేదు కానీ నా పిల్లల కంటే తక్కువేమీ కాదు. మన పిల్లలు మన వద్ద లేని లోటు వాడే తీరుస్తున్నాడు అంటున్న ఆమె కళ్ళల్లో నీరు తిరిగాయి. చిన్నప్పుడే తల్లి తండ్రిని కోల్పోయి అనాథ అయిన రమేష్ని చేరదీసి తమ బిడ్డలాగే పెంచారు రామారావు వైదేహి దంపతులు. రమేష్కి పెద్దగా చదువు అబ్బలేదు. అత్తయ్య, మామయ్య అని వారిని ప్రేమగా పిలుస్తూ వారు ఏ ఊరు వెళితే వారి వెంట ఆ ఊరు వెళ్ళటంతో రమేష్కి పెద్దగా చదువు లేకపోయినా చాలా చాకచక్యంగా ఇంటా బయట అన్ని పనులు చేసే నేర్పు వచ్చింది. సీతారాముల్లాంటి ఆ ఇద్దరికి హనుమలాంటి వాడు రమేష్. ఏ బదులు చెప్పకుండా వింటున్న భర్తతో వైదేహి, ఏంటండి బెల్లం కొట్టిన రాయిలా ఏం మాట్లాడరు అంది కొంచెం అసహనంగా. నువ్వు అన్నది సరేనోయ్, కానీ మనకి ఇన్నాళ్లుగా పెద్ద పట్టణాల్లో ఉండటం అలవాటైపోయింది. ఇప్పుడు ఓ మారుమూల పల్లెలో ఉండగలమా అని సందేహంగా ఉంది అని రామారావు గారు అనటంతో భర్త ఇలా ఆమె మాట ఒప్పుకోడు అని అర్థమై రివర్స్ సైకాలజీ ఉపయోగిస్తూ, సరేనండి, పోనీ ఒక పని చేద్దాం, మనం విశాఖపట్నంలోనే ఇల్లు కట్టుకుందాం. కానీ నాది ఒక షరతు ఉంది. మనం పల్లెలో సరదాగా ఓ సంవత్సరం పాటు ఉందాం. కావాలంటే మీకు నచ్చిన ప్లాట్ కూడా కొని ఉంచండి. సంవత్సరం తిరగగానే మనం విశాఖపట్నం వచ్చి మంచి ఇల్లు కట్టుకుందాం. పల్లెలో ఉండాలనే నా కోరిక తీరుతుంది, మీరు అనుకున్నది జరుగుతుంది. ఏమంటారు అన్నది భర్తతోటి. రామారావు గారికి భార్య పెట్టిన షరతు నచ్చింది. కానీ బయటకు పెద్ద ఇష్టం లేనట్టు, సరే నీ ఇష్టం, తా పట్టిన కుందేలుకి మూడేకాళ్ళంటే అంతే, సరే ఓ ఏడాది కోసం వెళదాం అని ఒప్పుకున్నారు. అనుకున్న ప్రకారం రిటైర్మెంట్కి నెల ముందు రమేష్ని గ్రామ పెద్ద సుబ్బయ్య గారి వద్ద తాళం తీసుకుని ఇంటిని శుభ్రం చేయించి మరమ్మతులు ఉంటే చేయించి రమ్మని పంపారు.
మర్నాడు గ్రామం చేరిన రమేష్ సుబ్బయ్య గారిని కలిసి తాళం తీసుకుని ఇల్లు చూడటానికి వెళ్ళాడు. అప్పటికే రమేష్ వస్తున్న సంగతిని తెలుసుకుని ఇల్లు శుభ్రంగా ఉంచారు. ఇల్లు పాతదే కానీ చాలా విశాలంగా ఆధునిక సౌకర్యాలతో కూడి ఉంది. ఇంటి బయట రెండు పక్కల విశాలమైన అరుగు, ఇంటి మధ్యలో పెద్ద లోగిలి, దానిలో ఓ కర్ర ఉయ్యాల మంచం, చుట్టూ వరండాను ఆనుకుని నాలుగు పెద్ద గదులు, దేవుడి పటాలు మరియు అందమైన ముగ్గులతో అలంకరించిన పూజా మందిరం, అన్ని సదుపాయాలతో కూడిన వంటగది, అన్ని చోట్ల కుళాయిలు, లైట్లు, ఫ్యాన్లు, బాత్రూంలలో గీజర్లు అన్నీ ఉన్నాయి. వంటగది తలుపు తెరిస్తే పెరడు, దానిలో ఒక పక్క బావి, చుట్టూ విశాలంగా పెరిగిన మామిడి, పనస, జామ లాంటి చాలా వృక్షాలతో పాటు కళకళలాడుతూ మల్లి, మందారం, సన్నజాజి లాంటి ఎన్నో పూల మొక్కలు కూడా ఉన్నాయి ఆ పెరట్లో. ఎండాకాలం అవడంతో కొంచెం వాడి ఉన్న మొక్కలను చూసిన రమేష్ బావిలోంచి నీళ్లు తోడి మొక్కలకి నీరు పోసి గన్నేరు చెట్టును ఓసారి నిమిరి మాట్లాడుతూ, ఇంకా బెంగపెట్టుకోకు, నేను అత్తయ్య మామయ్య త్వరలోనే నీ దగ్గరికి వస్తున్నాము, మాలానే నువ్వు కూడా సంతోషంగా ఉండొచ్చు అని దానితో మాట్లాడాడు. మీ అందరినీ జాగ్రత్తగా చూసుకుంటాము అనటంతో ఆ చెట్టు గాలికి ఊగి సంతోషం వ్యక్తం చేసినట్లయింది. వైదేహి రమేష్లకు ఏ ఊరు వెళ్ళినా కుండీలలో మొక్కలను పెంచి వాటితో రోజు మాట్లాడుతూ కొంత సమయం గడపటం హాబీ. ఇల్లంతా శుభ్రంగానే ఉండటంతో రమేష్ సుబ్బయ్య గారి ఇంట్లో పనిచేసే రంగిని పిలిచి మంచిగా ఉన్న సామాను ఉంచి మిగిలిన ఆమెకి ఇచ్చేశాడు. ఇక ఇంటికి రంగులు వేయిస్తే చాలు అనుకుని రమేష్ మధ్యాహ్నం సుబ్బయ్య గారి ఇంటి వద్దనే భోజనం కానిచ్చి సాయంత్రం ఊరు చూడటానికి వెళ్ళాడు. ఊరి మధ్యలో ఓ రామాలయం, దాని చుట్టూ ఇళ్ళు, అంతా కలిసి ఓ 100 గడపల కంటే ఉండవు. ఓ పోస్టాఫీసు, చిన్న డిస్పెన్సరీ, రేకులతో కట్టిన గదిలో స్కూలు, దానిలో ఒకే ఒక మాస్టారు, ఒకే ఒక విద్యార్థిని హాజరవుతుందట. ఆ అమ్మాయి వస్తే పాఠాలు చెప్పి, లేకపోతే సాయంత్రం వరకు కూర్చుని వెళ్ళిపోతారట ఆ మాస్టారు. రమేష్కు ఇంకో వింత సంగతి కనబడింది. అక్కడ ఉన్న జనాభాలో దాదాపు 80% మంది వృద్ధులే ఉన్నారు. విషయం కనుక్కోగా తెలిసింది ఏంటంటే, ఆ ఊరిలో సరైన ఉపాధి లేకపోవటంతో అక్కడి యువత వృద్ధులైన తల్లిదండ్రులను వదిలి సిటీలకు తరలిపోయారు. ఏ ఆధారము లేకుండా ఒంటరితనంతో జీవిస్తున్న ఆ వృద్ధుల దయనీయ పరిస్థితి చూసిన రమేష్ మనసు చలించిపోయింది.
ఓ వారం అక్కడే ఉండి ఇంటికి రంగులు వేయించి చిన్న చిన్న మరమ్మతులు చేయించి వైజాగ్ తిరిగి వచ్చి రామారావు దంపతులకి ఊరు సంగతులన్నీ పూసగుచ్చినట్లు చెప్పాడు. అన్నీ విన్న వైదేహి మనసులో ఆమె ఎండాకాలం సెలవులలో అమ్మమ్మ ఇంట్లో గడిపిన రోజుల మధుర జ్ఞాపకాలు కదలాడాయి. రామారావు గారు రిటైర్ అయిన ఓ నెలకే మంచి రోజు చూసి ముందు ట్రక్కులో సామాన్తో పాటు రమేష్ను పంపి మరునాడు రామారావు దంపతులు గ్రామం చేరుకున్నారు. వారి రాక ముందుగానే తెలుసుకున్న ఇరుగు పొరుగు వారు అంతా వారు కారు దిగగానే సంతోషంగా వైదేహి రామారావు గారిని పలకరించి కుశలక్షేమాలు అడిగారు. ఎప్పుడో ఆమె పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వారిని అమ్మమ్మ వద్దకు తీసుకుని వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ ఇదే రావటం. వైదేహి ఒక్కొక్కరిని గుర్తుపట్టి పలకరించసాగింది. ఇంటి గుమ్మానికి దండం పెట్టి లోపలికి వెళుతూనే తాతయ్య కర్ర ఊయల వద్దకు వెళ్ళింది. ఆమెకు తాతయ్యతో పాటు ఆ మంచం మీద ఊగుతూ ఎన్నెన్నో కథలు విన్న రోజులు గుర్తుకొచ్చాయి. ఇల్లంతా కలయజూసిన వైదేహి మనసు సంతోషంతో నిండిపోయింది. ఆమెను ఇంత సంతోషంగా ఎప్పుడూ చూడని రామారావు గారు భార్య కోరిక తీర్చినందుకు చాలా సంతృప్తి పడ్డారు. మరునాటి నుండి దినచర్యగా వైదేహి రామారావు గారు రోజు పొద్దున్నే ఒక గంట పాటు నడిచేవారు. పక్షుల కలకల రావంతో వారికి రోజు మొదలయ్యేది. అక్కడ స్వచ్ఛమైన గాలి, పచ్చని పొలాలు, తోటలు వారికి చాలా ఆనందాన్ని తెచ్చిపెట్టాయి. అక్కడ వృద్ధుల ఒంటరితనం పోగొట్టడానికి రామారావు గారు ప్రతిరోజు సాయంకాలం గుడి వద్ద రామాయణం, మహాభారతాలు చదివి వినిపించడమే కాక వారి సమస్యలకు పరిష్కారం కూడా చూపి సహాయపడేవారు. రమేష్ కూడా నెలకి 2-3 సార్లు విశాఖపట్నం వెళ్ళి ఇంటికే కాక ఊరి వారికి కూడా కావాల్సిన వస్తువులు, మందులు తెచ్చేవాడు. ఎవరికైనా ఆరోగ్యం బాగాలేక పెద్ద ఆసుపత్రికి వెళ్ళాలంటే రమేష్ రామారావు గారి యొక్క కారులో తీసుకుని వెళ్ళేవాడు. రమేష్ సాయంతో ఒక చిన్న కిచెన్ గార్డెన్ పెంచి వైదేహి ఆమెకి ఎన్ని రోజులుగానో తన మనసులో ఉన్న కోరికను తీర్చుకుంది. బెండకాయ, వంగ, బీర, పొట్ల, దొండ ఇలాంటి ఎన్నో మొక్కలు వేసి రోజుకు 2-3 గంటలు అక్కడే గడిపి కూరగాయలు కావలసిన వారిని తీసుకుని వెళ్ళమనేది. ఇలా వారు అందరికీ చేయగలిగిన సాయం చేస్తూ చాలా సంతోషంగా రోజులు గడపసాగారు. ఓనాడు సాయంత్రం ఊయల మంచం మీద కూర్చుని టిఫిన్ చేస్తున్న రామారావు గారి పక్కన వైదేహి కూడా టీ తాగుతూ, ఏమండి గుర్తుందా, ఇవాల్టికి మనం ఇక్కడికి వచ్చి ఏడాది అయింది, విశాఖపట్నం ఎప్పుడు వెళుతున్నాము అని అడగడంతో రామారావు గారు ఒక్క క్షణం మౌనంగా ఉండి ఆకాశంలో గూటివైపుకి ఎగురుతున్న పక్షులను చూపించి, చూడబోయ్, ఆ పక్షులు ఎంత సంతోషంగా వాటి వాటి ఇళ్ళకి ఎగిరిపోతున్నాయో, మనము అంతే, జీవన సంధ్య వేళ మనం చేరవలసిన గూటికి చేరిపోయాం కదా అన్నారు.
మిత్రులారా, మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, మిత్రులందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మరో మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు ధన్యవాదాలు. సెలవు.